Hey guys, welcome to our channel Siri Homely Food. ఈరోజు మన రెసిపీ ఉగ్గాని వడ. దీనికి ముందుగా బొరుగులు తీసుకోవాలి, అలాగే ఆనియన్స్ని చాప్ చేసి పెట్టుకోవాలి. దీనిలోకి మనం పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ కొరియాండర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దీనిలోకి మనం ఎండు కొబ్బరి, మంచి పప్పులు తీసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు ముందుగా ఒక జార్ తీసుకొని ఆ జార్లోకి పప్పులు, ఎండు కొబ్బరి వేసి కొద్దిసేపు బాగా గ్రైండ్ చేస్తే మనకి పౌడర్ అనేది రెడీ అవుతుంది. దీన్ని పక్కన పెట్టుకొని అదే జార్లో కొరియాండర్ అండ్ పచ్చిమిర్చి ఈ రెండింటిని వేసి బాగా మిక్స్ చేస్తే మనకి పచ్చిమిర్చి పేస్ట్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఆ తీసుకున్న బొరుగుల్ని మంచిగా ఒక పెద్ద బౌల్లో మనం సోక్ చేసుకొని స్క్వీజ్ చేస్తే మనకు అది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దానిలోకి 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, శనగబ్యాళ్ళు వేసి బాగా ఫ్రై చేయాలి. అలాగే దీనిలోకి చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలోకి మనం కరివేపాకు వేస్తే రెడీ అవుతుంది. సో ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. దీనిలోకి కొద్దిగా టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంతకుముందు తీసుకు పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అనేది తీసివేసి అలాగే దాంతోపాటు పసుపు కూడా వేస్తే మనకి ఉగ్గాని ఫ్రై అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి బొరుగులు వేసి బాగా మిక్స్ చేయాలి. సో ఇక్కడ చూపిస్తున్నట్లు మనం బాగా మిక్స్ చేస్తే మనకి ఉగ్గాని అనేది రెడీ అవుతుంది. సో దీనిలోకి ఇంతకుముందు మనం పప్పుల పొడి తీసుకున్నాం కదా, దాన్ని తీసుకొని ఒక 1 టీ స్పూన్ వేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి శనగపిండి తీసుకొని దానిలోకి ఆనియన్స్, సేమ్ ఇంతకుముందు పచ్చిమిర్చి పేస్ట్ తీసుకున్నాం కదా అదే వేసి టేస్ట్కి సరిపోయేంత ఉప్పు, కొద్దిగా సోడా అండ్ వాము వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు మనకి ఈ కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దానికి ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకొని మనం బజ్జీలు వేసుకుంటే అవి అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ లేక వస్తాయి కదా, అప్పుడు బజ్జీలు అనేవి రెడీ అయిపోతుంది. సో మనం దీన్ని బట్టి ఉగ్గాని వడ ఎలా చేయాలో చూసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం సిరి హోమ్లీ ఫుడ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంటను కొట్టండి.